Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సర్పంచ్ అలాగే వార్డ్ మెంబర్ ఎన్నికలకి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఒకవైపు బీసీ సంఘాలు ఆందోళన చేపట్టినప్పటికీ, ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి పార్టీ గుర్తులు అనేది ఉండదు. సో రిజర్వేషన్ పరంగా పాత రిజర్వేషన్ పరంగా ఇచ్చేసి తర్వాత అంతా జనరల్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో దీనిపైన ఇప్పటికే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పడం అనేది జరిగింది. మేము ప్రస్తుతం కేవలం సర్పంచ్ వార్డ్ మెంబర్ ఎన్నికలకు మాత్రమే వెళ్తాము. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు నిర్ణయాన్ని బట్టి అప్పుడు డిసిషన్ తీసుకుంటామని చెప్పేసి సో క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నామని ఇటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చాలా క్లారిటీగా చెప్పడం అనేది జరిగింది. సో డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజా పాలన అలాగే రైజింగ్ telangana పేరు మీద దాదాపుగా పది రోజులు కూడా సెలబ్రేషన్స్ చెయ్యాలి, వేడుకలు చెయ్యాలి అని చెప్పేసి కూడా భావించింది. అలాగే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఆడపడుచులకు కూడా చీరలు రేవంత్ అన్న కానుకగా ఇందిరమ్మ పేరు మీద చీరలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం అనేది జరిగింది. కాబట్టి సో ఇలాంటి సమయంలోనే ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా భావిస్తుంది. ఒకవైపు చూసుకున్నట్టయితే మనము జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో congress పార్టీ గెలిచి ప్రస్తుతం ఆ congress పార్టీ గ్రాఫ్ ని పెంచుకోవడం అనేది జరిగింది. తర్వాత ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు వెళ్తే సో సర్పంచ్ ఎన్నికలకు గుర్తుండకపోయినా పార్టీ పరంగా సర్పంచ్ ఉంటు సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఒకటి ఇందిరమ్మ చీరలు అనేది కొంతవరకు పాజిటివ్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఆ జూబ్లీ హిల్స్ లో గెలిచారు కాబట్టి సో ప్రతిపక్షాలు ఎంత చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ప్రజలే నమ్మలేదు. సో మీరు కూడా నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి అదొక వాదన తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. తర్వాత సన్న బియ్యం కావచ్చు, తర్వాత కొత్త రేషన్ కార్డులు కావచ్చు, అలాగే ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు. సో ఈ మూడు విషయాలు అనేది ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కీ పాయింట్ గా ఉండే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ లో కూడా ఒక రకంగా కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం ఓట్ బ్యాంక్ అనేది ఒక ఐదు నుంచి పదివేలు పదిహేను వేల ఓట్ బ్యాంక్ అనేది కూడా ఆ ప్రభుత్వానికి రావడం అనేది జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో ఈ కీలక విషయాలని దృష్టిలో పెట్టుకొని ఆ డిసెంబర్ తొమ్మిది తర్వాత నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. సో నేడు సర్కార్కు డెడికేషన్ కమిషన్ కూడా నివేదిక సమర్పించనుంది. ఇప్పటికే సిద్ధం చేసిన కమిషన్ ప్రభుత్వం ఆమోదం తర్వాత జిల్లాలకు ఫార్వర్డ్. నివేదిక ఆధారంగా వార్డులు సర్పంచ్ల రిజర్వేషన్లు ఖరారు. నివేదిక తర్వాత వార్డు సభ్యులకి అలాగే సర్పంచ్ సభ్యులకి సర్పంచ్ల రిజర్వేషన్లు ఖరారు చేసే అవకాశం ఉంది. ఆపై ఎన్నికల సంఘానికి గెజిట్ అందజేత అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదల. సో డిసెంబర్ తొమ్మిది వరకు ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ చేసే అవకాశం ఉంది. అప్పటి వరకు రిజర్వేషన్లు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇరవై నాలుగున స్థానిక ఎన్నికలపై హైకోర్టులో విచారణ చేపడుతున్నారు. దాని తర్వాత డిసిషన్ అనేది తీసుకోబోతున్నారు. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ భాగంగా ప్రభుత్వం కోరిన డెడికేషన్ కమిషన్ నివేదిక సర్కార్కు అందజేయనుంది. ఇప్పటికే ఆ కమిషన్ నివేదిక సిద్ధం చేసింది. అంతకుముందు గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెంటనే నిర్వహించాలని, యాభై శాతం రిజర్వేషన్లను మించకుండా ముందుకు వెళ్లాలని మంత్రివర్గ తీర్మానంలో ఈ క్రమంలో యాభై శాతం రిజర్వేషన్ల అనుగుణంగా డెడికేట్ కమిషన్ నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. సో ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే బీసీలకి ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు ఉంటది చట్టపరంగా కావాలనుకుంటే. ఆల్రెడీ కోర్టు కూడా అదే చెప్పింది కాబట్టి ప్రభుత్వం కూడా ఎన్నికల కమిషన్ సారీ డెడికేషన్ కమిషన్ కి ఇదే నివేదిక సమర్పించాలని చెప్పేసి కూడా భావించింది. సో ఎస్సీలకి పదిహేడు శాతం, అలాగే ఎస్టీలకి పది శాతం రిజర్వేషన్ తోటి ఎన్నికలకు వెళ్ళనున్నాయి. గతంలో brs ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఆ రిజర్వేషన్ల ప్రకారం వెళ్ళారో, సో ఇప్పుడు అదే రిజర్వేషన్ ప్రకారం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా ఒక పంతొమ్మిది శాతం రిజర్వేషన్లు అనేది తారుమారయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నలభై మూడు శాతం అప్పుడు బీసీలకు ఇచ్చారు కాబట్టి నలభై రెండు శాతం, ఇప్పుడు ఇరవై మూడు శాతమే ఇవ్వాల్సి ఉంటుంది. సో పంతొమ్మిది శాతం బీసీల రిజర్వేషన్ల దగ్గర కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ పంతొమ్మిది శాతంలో జనరల్ కోటా జనరల్ కోటాలో ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉంటుంది. సో ఇకపైన కొంతమంది బీసీ నేతలు కొన్ని చోట్ల బీసీలకే వచ్చింది, జనరల్ వస్తే బాగుంటుండే అనుకున్నటువంటి నేతలకైతే ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఒకవేళ సర్పంచ్గా వార్డు మెంబర్ ఓడిపోయినప్పటికీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో రిజర్వేషన్లు వస్తే మళ్ళీ అప్పుడు కూడా పోటీ చేసే అవకాశం కూడా ఈ సందర్భంగా ఉంటుంది. అది కూడా ఒక రకంగా కొంతమంది గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకి కలిసి వచ్చే అంశంగా కూడా చెప్పుకోవచ్చు. దీనికి ప్రభుత్వం ఆమోదం తెలిపి జిల్లాలకు అందజేయనుంది. కమిషన్ సూచించిన లెక్కల ప్రకారం వార్డులు సర్పంచ్ల రిజర్వేషన్ ఖరారు చేశారు. ఖరారు చేసిన రిజర్వేషన్లు గెజిట్ ఎన్నికల సంఘానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.